సెర్ఫ్ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని రాష్ట్ర సచివాలయాన్ని ముట్టడిస్తున్నామని మండల కేంద్రంలోని ఐకేపీ ఉద్యోగస్తులను, వివోఏలను అక్రమ అరెస్టులు చేసి నాంపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారని, తమ హక్కుల కోసం జీతభత్యాల పెంపు కొరకు తమ కష్టాలను తెలియజేయడానికి సచివాలయానికి వెళుతున్న సందర్భంగా ఈ విధమైన అరెస్టులు చేయడం సమంజసమైన చర్య కాదు అని నాంపల్లి మండల వివోఏల సంఘం అధ్యక్షురాలు ఎస్కే సైదా బేగం అన్నారు. సెర్ఫ్ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని రాష్ట్ర సచివాలయాన్ని ముట్టడిస్తున్నామని మండల కేంద్రంలోని ఐకేపీ ఉద్యోగస్తులను, వివోఏలను అక్రమ అరెస్టులు చేసి నాంపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారని, తమ హక్కుల కోసం జీతభత్యాల పెంపు కొరకు తమ కష్టాలను తెలియజేయడానికి సచివాలయానికి వెళుతున్న సందర్భంగా ఈ విధమైన అరెస్టులు చేయడం సమంజసమైన చర్య కాదని నాంపల్లి మండల వివోఏల సంఘం అధ్యక్షురాలు ఎస్కే సైదా బేగం అన్నారు. telangana రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఐకేపీ ఉద్యోగులకు తగిన ఉద్యోగ భద్రత కల్పిస్తూ చాలీ చాలని జీతంతో పనిచేస్తున్న తమకు శ్రమకు తగ్గ ఫలితం అందించే విధంగా వేతనాలు పెంచుతామని హామీ ఇచ్చారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. నేడు తమ సమస్యలను మొరపెట్టుకోవడానికి రాష్ట్ర సచివాలయానికి వెళ్తున్న సందర్భంగా అరెస్టులు చేసి మమ్మలను అడ్డుకుంటున్నారని ఆమె అన్నారు. ఇకనైనా telangana ప్రజా ప్రభుత్వం తమకు పనికి తగ్గ వేతనాలు చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాంపల్లి మండల వివోఏల సంఘం అధ్యక్షురాలు ఎస్కే సైదా బేగం, మండల పరిధిలోని వివోఏలు, ఐకేపీ ఉద్యోగస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆత్మీయ ఈరోజు హైదరాబాద్లో జరుగుతున్నటువంటి సెర్పు ముట్టడి కార్యాలయానికి బయలుదేరినటువంటి నాంపల్లి మండలానికి సంబంధించిన వివోఏలు బయలుదేరడం జరిగింది. ఇటు కార్యక్రమానికి వెళ్తున్నటువంటి వివోఏలను అక్రమంగా పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్ తీసుకురావడం జరిగింది. ఇలాంటి అక్రమ అరెస్టులను మేము ఖండిస్తున్నాము తీవ్రంగా. మేము కోరుతున్నటువంటి పెద్ద పెద్ద కోరికలు ఏమీ లేవు ప్రభుత్వానికి. మా డిమాండ్లు ఏమంటే, మాకు వివోఏలకు ఇరవై వేల జీతం ఇస్తామని చెప్పేసి గత ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం కూడా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది, వివోఏలకు ఇరవై వేల జీతం ఇస్తాము మా గవర్నమెంట్ వస్తే అని. ఇంతవరకు మాకు ఎలాంటి జీతము పెంచడం జరగలేదు, ఎలాంటి ఇన్సూరెన్స్ కానీ ఏదైనా కానీ మాకు ఇవ్వడం జరగలేదు. కాబట్టి మేము సెర్పు సీఈఓ దివ్య మేడం గారిని కూడా కలవడం జరిగింది. ఎన్నిసార్లు కలిసినా కానీ దివ్య మేడం గారు ఏం లేదు, మీరు ఈ పని అంతా ఎందుకు చేస్తున్నారు, మీరు మీరు గ్రామ సంఘం సహాయకులు కదా, కేవలం వివో మీటింగ్ పెట్టుకొని మీరు అక్కడనే బుక్స్ రాసుకుంటే సరిపోతుంది కదా, మీరు ఎందుకు ఆన్లైన్ పని చేస్తున్నారు, మీకు ఎవరు చేయమన్నారు, మీకు ఇవన్నీ అవసరం లేదు అని అక్కడ సెర్పు సీఈఓ గారు చెప్తున్నారు. ఇక్కడ మేము మండలాల్లోకి వస్తే మాత్రం మా ఊర్లలో, మా మండలంలో మా ఏపీఎంలు, సీసీలు, ఇది మీ బాధ్యత, ఇది మీ పని, మీ మీ గ్రామ సంఘము, మీ సంఘ సభ్యులు కాబట్టి ఖచ్చితంగా మీరే ఈ పని చేయాలని చెప్పేసి ఎన్నో రకాల ఆన్లైన్ పనులు మాతో చేయించడం జరుగుతుంది.
మాకు ఇచ్చే జీతం నెలకు ఐదు వేలు మాత్రమే. అలాంటి జీతంలో మాకు ఎలాంటి సౌకర్యాలు కూడా కల్పించలేదు. మాకు ఒక ట్యాబ్ లేదు, మాకు ఒక ల్యాప్టాప్ లేదు, మాకు డాటా బిల్లు లేదు, ఏది లేదు. ఎలాంటి సౌకర్యం లేకుండా మా వివోఏలతోటి రోజు మేము twenty four hours on duty అనే పద్ధతిలో మేము పనిచేయడం జరుగుతుంది. అన్ని రకాల పనులు మాతో చేపిస్తున్నారు. ప్రతి ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్క పథకాన్ని మేము మా మా యొక్క మహిళల దగ్గరికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి మేము ప్రతి మహిళలకి వాళ్ళ కుటుంబానికి ఏం కావాలనేది తెలుసుకొని వాళ్ళ అవకా వాళ్ళ అవసరాలను తీర్చడం జరుగుతుంది. వాళ్ళను మేము అన్ని రకాలుగా వాళ్ళను ఆర్థికంగా, సామాజికంగా వాళ్ళని బలోపేతం చేయడంలో మా వివోఏల పాత్ర చాలా కీలకమైనది. మేము ప్రతి ఇంటికి వెళ్ళి ప్ర ప్రతి ప్రభుత్వ పథకాన్ని మేము చేరవేస్తున్నాము. కానీ ప్రభుత్వం మాత్రం మా మా కష్టాన్ని గుర్తించడం లేదు, మా పనితనాన్ని గుర్తించడం లేదు. ఎంతసేపు సీసీలు ఏపీఎంలు చేస్తున్నామని వాళ్ళు మాత్రమే వాళ్ళ తరఫు నుంచి రిపోర్ట్ పోతున్నది. కానీ గ్రౌండ్ లెవెల్లో చేసేది మాత్రం వివోఏలు. ఈ విషయము ప్రభుత్వానికి తెలుసు, మరియు సెర్పు సీఈఓ గారికి తెలుసు, మా యొక్క సెర్పు సంస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉద్యోగస్తులకు తెలుసు. కానీ మమ్మల్ని సెర్పు ఉద్యోగులుగా గుర్తించి మాలో ఉన్నటువంటి సీనియర్గా ఉన్నటువంటి వాళ్ళు, చదువుకొని ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ సీనియారిటీని బట్టి వాళ్ళకు సీసీలుగా ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాము. అలాగే మాలో చాలామంది చాలామంది చాలా కష్టాలు పడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. ఒక్కొక్కరు చనిపోతున్నారు. ఆడవాళ్ళు వివోఏగా చేసే వాళ్ళు వాళ్ళు చనిపోతే వాళ్ళ పిల్లలు వాళ్ళ కుటుంబం రోడ్డున పడే పరిస్థితి. ఈరోజు ఎవరికి కూడా ఎలాంటి సహాయం అందటం లేదు. మొన్న మొన్న రీసెంట్గా మన ఒక వివోఏ చనిపోయింది, ఆమె భర్త చనిపోయిండు, ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. పన్నెండు కూడా మేము వివోఏలము ఎర్రటి ఎండలో ఏప్రిల్ మార్చి ఏప్రిల్ నెలలో మేము నలభై ఐదు రోజులు సమ్మె చేయడం జరిగింది. అలాంటి సమ్మె చేసే సమయంలో సీతక్క గారు మా టెంట్ల దగ్గరికి వచ్చి, మీరు ఎందుకు ఇంత ఇబ్బంది పడుతున్నారు, మీ ఐదు వేల జీతంతో మీరు ఎట్లా బతుకుతారు, మీ కుటుంబాలు ఎట్లా గడుస్తాయి అని చెప్పేసి మా మీద సానుభూతి కురిపించిండ్రు సీతక్క గారు. మా ప్రభుత్వం కనుక వచ్చినట్లయితే మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది, మేము న్యాయం చేస్తాము, మీరు ఎలా బతుకుతున్నారు, మీకు ఒక ఇన్సూరెన్స్ లేదు, మీ జీతాలు సరిగా లేవు అని చెప్పేసి మా మీద ఎంతో ప్రేమ కురిపించినటువంటి సీతక్క గారు ఈ రోజు మా శాఖ మంత్రిగా ఉన్నారు. ఆ ఆమెను గెలిపించుకున్నాము. ఆమె మా శాఖ మంత్రి ఉన్నందుకు మేము చాలా సంతోషపడ్డాము. కనీసం ఈ ప్రభుత్వంలో మా కష్టాన్ని తెలిసిన మా సీతక్క ఒక ఆడమనిషి అయి ఉండి మమ్మల్ని ఆదుకుంటారు, ఖచ్చితంగా మా బతుకులు బాగుపడతాయని ఆలోచించినాము. కానీ ఈ రోజు సీతక్క గారికి మేము జ్ఞాపకం లేము, ఆమె ఈ రోజు మమ్మల్ని మర్చిపోయినారు. కాబట్టి కనీసం ఇప్పుడైనా గుర్తించి సీతక్క గారు మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మా వివోఏలకు ఇరవై ఇరవై వేల జీతము, అలాగే సాధారణ బీమా, మరణ బీమా అన్ని మాకు కల్పించాలని, మన దగ్గర ఉన్నటువంటి వివోఏలకు సీసీలుగా ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పేసి మమ్మల్ని సెర్ప ఉద్యోగులుగా గుర్తించి మాకు ఆ, మాకు ఐడి కార్డులు ఇవ్వాలని చెప్పేసి, మేము మా జీతాలు మాకు నేరుగా మా ఖాతాల్లో పడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. పెద్ద పెద్ద గొంతెమ్మ కోరికలు ఏమీ లేవు ఇవి. మేము చేసే పనికి మా వేతనం మా ఖాతాల్లోనే, సొంత ఖాతాలో వేయాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము. సెర్ప్ సీఈఓ గారికి కూడా మా తరపు నుంచి మంచి ఉద్దేశంతో ప్రభుత్వానికి తెలియాలని చెప్- తెలియజేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. జై వివోఏ, జై జేఏసీ.